సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని వర్ధిల్లాలి STU నాయకత్వం, వర్ధిల్లాలి STU నాయకత్వం, వర్ధిల్లాలి STU నాయకత్వం, వర్ధిల్లాలి STU నాయకత్వం, వర్ధిల్లాలి STU నాయకత్వం. పరిష్కరించాలి.
మాట్లాడే ఓరి నాయన, నువ్వు శాస్త్రిలాగా మొదలెట్టారు బాబు. అటు చూడు, అటు చూడు.
ఈరోజు రాష్ట్ర సంఘం పిలుపు మేరకు 26 జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ఎత్తున మరి ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాలను బట్టి 3 అంచెల పోరాటం మేము తీసుకోవడం జరిగింది. మరి జనవరి 30వ తారీఖున ఆ మండలాల్లో మండల తహసీల్దారులకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. రెండవ దశ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి చివరిగా ఈ నెల 25వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా మేము కోరేటువంటి డిమాండ్స్ ఏంటంటే, ఇంతవరకు ప్రభుత్వం వచ్చే 2 సంవత్సరాల దగ్గర దగ్గర కావస్తున్నప్పటికీ కూడా పిఆర్సీ కమిషన్ అనేది ఏర్పాటు చేయలేదు. వెంటనే పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలనేది ప్రధానమైన డిమాండ్. అలాగే ఐఆర్ 30% ఐఆర్ ఇవ్వాలనేది మరొక ప్రధానమైనటువంటి డిమాండు. మరి సిపిఎస్ను రద్దు చేయాలి, ఓపీఎస్ అమలు చేయాలని చెప్పేసి మరొక ప్రధానమైన డిమాండు. అలాగే పదవీ విరమణ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకి వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ సకాలంలో రావటం లేదు. ఒక కమ్యూటేషన్ వరకు ఇస్తున్నారు తప్ప గ్రాడ్యుటీ అనేది వారికి ఇవ్వటం లేదు. అలాగే ఇప్పటి వరకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ డిఏలు వెంటనే చెల్లించాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో గత ప్రభుత్వం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిందో ఆ ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేయాలని చెప్పి మేము STU పరంగా మేము కోరుతా ఉన్నాం.
కమిషన్ చైర్మన్ని ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు కూడా పే కమిషన్ చైర్మన్ నియమించలేదు. అట్లాగే ఐఆర్ ప్రకటించాలి, కనీసం పిఆర్సీ లేట్ అయినప్పుడు ఐఆర్ కూడా ప్రకటించి ఉండలేదు. 4 డిఏలు మాకు బకాయి పడి ఉంది ప్రభుత్వం. ఇప్పటికైనా మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇవ్వాలి, దానికోసమే ఉద్యమం. లేని ఎడల గత ప్రభుత్వానికి బీఆర్టీ రోడ్డు అని మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మా యొక్క కోరికలు తీరే వరకు, అంటే మాకు రావాల్సిన బకాయిలు తీర్చే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుద్దని తెలియజేస్తా ఉన్నా. Thank you.
అన్ని జిల్లాల దగ్గర కలెక్టరేట్ ధర్నా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక హామీలు ఇచ్చి, అలాగే మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఇచ్చి ఇవన్నీ నెరవేర్చాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వం రివర్స్ పిఆర్సీ ఇస్తే, మరి ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కనీసం ఊసే లేదు. కనీసం ఈ పిఆర్సీకి ఒక కమిషనర్ని నియమించడం కూడా చేయలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నాను. మరి ఒక కమిషనర్ నియమించడానికి మరి ఎలాంటి మనీ అనేది అవసరం లేదు, కానీ నియమించలేని పరిస్థితిలో ఉంది. అంటే ఏం చేద్దామని ఇంకా డిలే చేసి ఇంకా డిలే చేసి ఈ గత రాబోయే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఇలాగే చేద్దామనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్టుంది. అలా జరిగితే రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని భారీగా చేయడం అనేది జరుగుతుంది. అలాగే మొన్న ఇచ్చిన డిఏలు 2018 సంబంధించిన డిఏలు ఇచ్చింది, అది కూడా సిపిఎస్ వాళ్ళకి ఇచ్చిన సగం మందికి ఈ రోజుకి కూడా పడబోవడం అనేది చాలా బాధాకర విషయం. ఏంటంటే అనేక టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పడం జరుగుతుంది. మరి ఇచ్చింది కూడా కొద్దిగా చెప్పుకునేది చాలా ఎక్కువ, పబ్లిసిటీ ఎక్కువ చేయడం జరుగుతుంది కూటమి గవర్నమెంట్. అదేవిధంగా మనకి 4 డిఏ బకాయిలు ఉన్నాయి. ఈ రోజు వరకు 4 డిఏ బకాయిలు అంటే ఒకటి కూటమి ప్రభుత్వం ఒక్క డిఏ మాత్రం ఇచ్చింది, ఇంకా 4 రావాల్సి ఉంది. కనీసం ఈ 2 సంవత్సరాల్లో ఒక డిఏ ఇచ్చి ఈ ఉద్యోగస్తుల్ని చాలా నిరాశపరిచిందని ఈ విషయం తెలియజేస్తున్నాను. అలాగే సిపిఎస్, ముఖ్యంగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తా అని చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో మన కూటమిలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి ఆయన కూడా ఈ రోజు వరకు దాని మీద ఎలాంటిది స్పందన అనేది లేకపోవడం అనేది దురదృష్టకరం. కాబట్టి ఇవన్నిటి మీద సాధించే వరకు మా STU ఉద్యమం చేస్తుందని, సాధించే వరకు చేస్తామని ఈ విషయంగా తెలియజేస్తున్నాను. Thank you.